రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని జనసేన పార్టీ దక్షిణ నియోజకవర్గ నాయకులు జీవీఎంసీ ముప్పై రెండవ కార్పొరేటర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మొక్కలు పంపిణీ, మెగా మెడికల్ క్యాంప్, అన్న సమారాధనను ప్రారంభించారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా గడిచిన నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్నారు. సీతమ్మపేటలోని జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి మంచి స్పందన వచ్చిందన్నారు. ఆరు వందల యాభై మంది స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదానం చేశారన్నారు. కందుల నాగరాజు మాట్లాడుతూ మెగా వైద్య శిబిరంతో పాటు ఐదు వేల మొక్కలను నాటి పచ్చదనాన్ని పెంపొందిస్తున్నామన్నారు. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ విశాఖ దక్షిణ నియోజకవర్గ వంశీకృష్ణ నేతృత్వంలో అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుందన్నారు. విశిష్ట అతిథిగా హాజరైన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ మాట్లాడుతూ కంటి వైద్య శిబిరంతో పాటు అన్ని రకాల వైద్య పరీక్షల నిర్వహణకు ప్రత్యేక క్యాంప్ ఏర్పాటు చేసిన కందుల నాగరాజు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి శాలివాహన్, దుర్గారెడ్డి, నారా నాగేశ్వరరావు, కందుల రాజశేఖర్, కందుల కృష్ణ, జనసేన యువ నాయకులు బద్రీనాథ్, కేదార్నాథ్, బి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, మా అందరి అభిమాన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా కందుల నాగరాజు గారు ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు, మొక్కలు పంపిణీ కార్యక్రమము, అన్నదానం అన్నదానము ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత నాలుగు రోజులుగా విశాఖపట్నం మొత్తం, రాష్ట్రం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని పురస్కరించుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
రక్తదానం నిన్న ఆరు వందల యాభై మంది రక్త పెద్ద మెగా ఈవెంట్ అయ్యింది. అలాగే ఈరోజు ప్రతి వార్డులో కూడా కేక్ కటింగ్లు పక్కన పెట్టి సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉన్నారు. అందరి కోరిక ఒకటే, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండగ జరుపుకుంటున్నారు అందరూ కూడాను. ఇవాళ రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా కూడాను. ఎందుకంటే ఒక గొప్ప నాయకుడు, ప్రజా ప్రజలు ఎన్నుకోబడిన ఒక డిప్యూటీ సీఎం గారు, మన అందరి అభిమాన నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మీరు గతంలో ఎంతోమందిని చూసుంటారు, ఎంతోమంది డిప్యూటీ సీఎంలుగా వచ్చి ఉన్నారు చూశారు. కానీ కానీ ఎప్పుడు కూడా ఇంత గుర్తింపు లేదు, ఎక్కడా లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా స్వార్థపూరితమైన రాజకీయాలు చేశారు. కానీ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా పేద ప్రజలు పేద ప్రజల సమ పక్షాన ఏదైనా చేయాలని తపంతో ఈరోజు మా అందరికి ఒకటే పిలిపించారు. మీరు నా కోసం కేకులు కట్ చేయకండి, మీరేమి కూడా డబ్బు అనవసరం ఖర్చు పెట్టకండి, పేద ప్రజలకు పనికొచ్చే పని మాత్రమే చేయండి, మొక్కలు నాటండి, పచ్చదనాన్ని చూపించండి. అలాగనే రక్తంతో కొరతతో ఉన్నారు అనేక మంది కాబట్టి రక్తదానాలు చేయండి అంటే నిన్న మన దక్షిణ నియోజకవర్గం మన ఎమ్మెల్యే గారు మరి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు ఒక మెగా మెడికల్ క్యాంప్ చేస్తే మరి నిన్న చూశారు, ఒక జనసముద్రం అంతా అక్కడికే వచ్చింది. అక్కడే చూశారు కదా, ఆరు వందల యాభై ఏడు వందల పైచీలకు మరి ఇంతవరకు నాకు తెలిసి రికార్డు అనమాట, రికార్డ్ బ్రేక్ అది. బ్రహ్మాండంగా మరి అక్కడ రక్తదాన శిబిరాలు వాలంటరీగా ఎవరిని బలవంత పెట్టలేదు, బలవంత చేయలేదు. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, ఆయన మీద ప్రేమతో, ఆయన కోరుకుంటూ ప్రాణాలు ఇచ్చేటటువంటి జన సైనికులు, వీర మైకులు మహిళలు ఉన్నారని చెప్పడంలో అంత మాత్రం సందేహం లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏంటంటే మీరందరూ గౌతమ బుద్ధుడి గురించి చాలామందికి తెలుసు. ఆయన ఒక యోగి, ఎవరో మన పవన్ కళ్యాణ్ గారు సేమ్ ఆయనలాగే ఆవిడ ఆయన గౌతమ బుద్ధుడు కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తల కష్టాలు చూసి చెలించిపోయి ఆయన మొత్తం రాజ్యాన్ని త్యాగించి ప్రజల కోసం ఆయన జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అంత గొప్ప వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా రావడం.